వైసీపీ మాజీ మంత్రి అలాగే నెల్లూరులో వైసీపీ కీలక నేత అనిల్ కుమార్ యాదవ్ దాదాపు ప్రస్తుతం ఆయన విచారణలో ఉన్నారు. ప్రధానంగా అనిల్ కుమార్ యాదవ్ని పోలీసులు విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అలాగే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాటల్లో మీకేం అర్థమైంది, మీరు ఎందుకు నవ్వారు అని పోలీసులు మాజీ మంత్రి వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్ని ప్రశ్నించారట. ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసులో ఏ టూగా ఉన్న ఆయన్ను సోమవారం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి విచారించారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు సుమారు ఆరు గంటల పాటు విచారణ సాగింది. మొత్తం ముప్పై ఆరు ప్రశ్నలు సంధించారట. ఇందులో పిహెచ్డి అంటే ఏంటి, బోరిబావ్ అంటే ఏంటి, ఏ ఉద్దేశంతో ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడారు, మీ పార్టీ ఆదేశిస్తేనే మాట్లాడారా, ఇలా అనేక ప్రశ్నలు అడిగారట. వాటికి అనిల్ సమాధానం చెప్పడంతో పాటు లిఖితపూర్వకంగానూ రాసిచ్చారట. ఆ తర్వాత ఆయన కూడా మీడియాతో మాట్లాడారు. కోవూరులో జరిగిన వైసీపీ కార్యకర్తల సభలో ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గురించి మాట్లాడాల్సిన సమయంలో వేదిక కింద ఉన్న వెయ్యి మంది నవ్వారని, ఏలలు వేశారని, తాను అలాగే నవ్వినట్లు చెప్పుకొచ్చారు. ఈ ప్రభుత్వంలో నవ్వడం, చప్పట్లు కొట్టడం కూడా తప్పేనంటూ రేపు ఇంకో ప్రభుత్వం వచ్చినప్పుడు కూర్చున్నా నిల్చున్నా కేసులు పెట్టే పరిస్థితులు వస్తాయా అనేది కూడా. వాస్తవానికి మొన్న కొమ్మినేని గారి కేసుకు సంబంధించి వ్యవహారంలో కూడా అదే కదా, నవ్వారు అని చెప్పి ఆయన అరెస్ట్ చేసి లోపలేశారు డిబేట్లో. దానికి సుప్రీంకోర్టు చెప్పింది నవ్వితే అరెస్ట్ చేయడం ఏంటి అనేది. దానికి సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది, ఆయన బయటకు వచ్చారు ఆ డిబేట్లో జరిగిన సందర్భంలో. ఇప్పుడు మళ్ళీ ఈయన నవ్వాడు అని చెప్పి ఏ టూగా పెట్టి ఈయన పోలీసులు విచారిస్తున్నారు అనిల్ కుమార్ యాదవ్ని. అక్కడ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి ఆల్రెడీ, నవ్వితే అరెస్ట్ ఏంటి అనేది. ఇక్కడ కూడా ఎందుకు నవ్వారు అనేది, అంటే ఇంకా ఎవరు బయట నవ్వకూడదు, చప్పట్లు కొట్టకూడదు, సైలెంట్గా ఉండాలి ఎక్కడైనా సభలు సమావేశాలకు వెళితే అనే సంకేతం ఏమైనా ఇవ్వబోతున్నారా భవిష్యత్తులో, చూడాలి.